om namah shivaya. ఓం నమో నారాయణాయ. om namah shivaya. మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా భస్మధారణలో దాగిన అత్యంత విశేషకరమైన ప్రభావం గురించి తెలుసుకుంటున్నాం. భస్మం అంటేనే ఐశ్వర్యం, పరమేశ్వరుడికి చాలా ప్రీతికరం. ఈ భస్మజలాన్ని అభిషేకంలో కూడా ఉపయోగిస్తాం. భస్మధారణ అనేది వేదమతంగా అగ్నిహోత్రం పూర్తయిన తర్వాత వచ్చినటువంటి భస్మాన్ని అగ్నిసారంగా, భగవత్ ప్రసాదంగా నుదుట ధరించటం వేదంలో చెప్పినటువంటి పద్ధతి. ధారణ ఎవరైనా చేయవచ్చు. ఈ భస్మధారణ వల్ల సూక్ష్మ జగత్తులో ఉండేటువంటి అరిష్టాలు, దృష్టి దోషాదులు, భీతి అనేటువంటివి ఉండవు. దైవరక్ష కలిగి తీరుతుంది అని చెప్పేసి శాస్త్రం. ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలన్నీ కూడాను తొలగింపచేసే దివ్యవంతమైన శక్తి సంపన్నత కేవలం భస్మధారణ వల్లే ఉన్నది. అసలు ఈ భస్మాన్ని గురించి చెప్పాలంటే ఒక చిన్ని కథ కూడా ఉంది. ఒకసారి ఒక మహర్షి, ఎవరో కాదండి, ఎప్పుడూ కోపంగా ఉంటాడు, దుర్వాస మహాముని. ఆయన ఒకనాడు యమ లోకం దర్శించడానికి వెళితే ఆ యమభటులందరూ కూడా ఆశ్చర్యచకితులై ఆయన వస్తున్నాడు కదా అని చెప్పేసి స్వాగతం పలికారు. ఆయన నుదుట చక్కటి విభూతి రేఖలు ధరించాడు, మెడలో రుద్రాక్షమాల వేసుకున్నాడు. హరహర మహాదేవ అంటూ ఆ యొక్క యమలోకం లోపలికి వచ్చాడనమాట. ఆయన కూర్చుంటే అందరూ కూడాను ఆయనకి అతిథి సత్కారం చేశారన్నమాట. తర్వాత పక్కనే ఆయనకి కేకలు వినిపిస్తున్నాయి, వామ్మో వాయో వాయో వామ్మో అని. ఏమిటి ఆ కేకలు అంటే, అవన్నీ కూడాను కర్మరీత్యా పాపం చేసి చనిపోయి వచ్చిన ఆత్మలను శిక్షిస్తున్న విధి విధానం, అదే కుంభీపాక నరకం అన్నారు. ఓహో, అదే ఆ కుంభీపాక నరకం, నేను ఎప్పుడో అనుకున్నాను చూద్దామని, ఇప్పుడు చూస్తాను పదండి అని ఈయన కూడా వెళ్ళి ఊరికే అక్కడ క్షోభిస్తున్న ఆత్మల వంక అలా చూశాడు. అలా చూశాడో లేదో వాళ్ళందరూ ఆనందంగా గెంతులు వేస్తున్నారు. ఇదేంటి, ఎన్ని దెబ్బలు కొట్టినా వాళ్ళకేం బాధలు అనిపించట్లేదు, ఎంత శిక్షలు వేస్తున్నా ఆనందంగానే ఆహా ఓహో అని నవ్వుతున్నారు. అందరికీ భయం వేసిపోయింది, ఏదో జరిగిపోయింది అని చెప్పేసి వీళ్ళందరూ కూడా విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తే ఆయనకి కూడా అర్థం కాలేదు, ఏం జరిగిందో పరమేశ్వరునే కనుక్కుందాం పదండి అని చెప్పేసి పరమాత్మ అందరూ కలిసి పరమేశ్వరుడి దగ్గరికి వెళ్తే, ఏమిటి మీరంతా ఇలా వచ్చారు యమభటులు యమధర్మరాజు అందరూ అని అడిగితే, స్వామి ఇలా జరిగిందన్నారు. ఓహో అదే, అయితే ఆ దుర్వాస మహాముని తన నుదుట రాసుకున్న విభూతి రేణువులు ఆ యొక్క కుంభీపాక నరకంలో పట్టడం వల్ల వాళ్ళందరికీ కూడా మోక్షం వచ్చింది. అంతేకాకుండా చేసిన పాపాలన్నీ కూడా పటాపంచలైపోయినాయి, వాళ్ళంతా రుద్రగణంలోకి వచ్చేస్తారు అన్నాడు పరమేశ్వరుడు. అప్పటి నుంచి వామ్మో ఇట్లయితే కుదరదని చెప్పేసి నరకంలో విభూతి ధారణ చేసిన వారు ఈ కుంభీపాక నరకం వద్దకు రావడానికి వీల్లేదని బోర్డు పెట్టేశారు. ఇంత గొప్ప మహిమ విభూతిలో దాగిన పరమార్థంగా మనం గుర్తెరుగుతాం. అందుచేతనే ఎవరికైనా ఒంట్లో బాగాలేనప్పుడు కూడాను మనం గొప్ప గొప్ప ఉపాసనా పరుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు మంత్రించి విభూతి ఇస్తారు. అమ్మ ఏం పర్లేదు నయమైపోతుందని చెప్పేసి, om namah shivaya అని. నడుము నొప్పితో బాధపడుతున్నారు, అమ్మ ఏం పర్లేదు తగ్గిపోతుంది అంటారు. ఇవన్నీ విభూతి మహిమలో దాగిన అత్యంత నిగూఢమైన రహస్యాలన్నమాట. మరి విభూతి అంత గొప్పది. అందుకే మహాశివరాత్రి నాడు విభూతిని అమరేశ్వరాలయానికి, ఈశ్వరాలయానికి ఎవరైనా సరే పెద్దది అలా బహూకరణ చేసినట్లయితే వచ్చి పోయే భక్తులందరూ కూడా విభూతి ధరిస్తారు. వారికి పుణ్యంతో పాటు పురుషార్థం కూడా వస్తుంది. మరి ఇది గ్రహిద్దామా? మరి సర్వే జన సుఖినో భవంతు.